ఏపీలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ఎన్నికల వేళ కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. ఇటు సీఎం జగన్ అనూహ్యంగా ఇన్ఛార్జీలు మారుస్తూ అమలు చేస్తున్న సామాజిక సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇదే సమయంలో ముద్రగడ వైసీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఇలాంటి సమయంలోనే మాజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ ప్రకటించారు. కాపు ఓటింగ్ పవన్ తోనే ఉంటుందనే చంద్రబాబు ఆశలకు ఈ ఇద్దరు గండికొట్టే అవకాశం కనిపిస్తోంది. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపిస్తున్నట్టు ప్రకటిస్తూనే ఏపీలోని ప్రధాన పార్టీలను పేరెత్తకుండా విమర్శలు చేశారు. అన్ని నియోజకవర్గాలను పోటీ చేస్తామని ప్రకటించారు. మాజీ జేడీ గతంలో జనసేనలో పనిచేశారు. ఎంపీగా పోటీ చేసిన విషయం కూడా తెలిసిందే. ఆ తర్వాత పార్టీని వీడి ఇప్పుడు కొత్త పార్టీని ప్రకటించారు. జేడీ కొంతకాలంగా రిటైర్డ్ సివిల్స్ అధికారులతో పార్టీ ఏర్పాటుపైన చర్చలు చేసిన తర్వాతనే ప్రకటన చేసినట్లు తెలుస్తోంది. గతంలో జనసేనలో పనిచేసి పార్టీ వీడిన నేతలు లక్ష్మీనారాయణతో కలిసి వస్తామని చెప్పినట్లు సమాచారం. వైసీపీ, టీడీపీ, జనసేనతో కలవలేని వారు తమతో కలుస్తారనేది లక్ష్మీనారాయణ మద్దతుదారుల అంచనాగా కనిపిస్తోంది. ఇటు కాపు ఉద్యమ నేత ముద్రగడ వైసీపీలో చేరడం దాదాపు ఖాయమైంది. ముద్రగడ లేదా ఆయన కుమారుడు వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీకి సిద్ధం అవుతున్నట్లు తెలుస్తోంది. ఈ ఇద్దరి తాజా నిర్ణయాలతో ఇప్పుడు కాపు ఓటింగ్ పైన ఎలాంటి ప్రభావం పడుతుందనే చర్చ మొదలైంది. జగన్ ను ఓడించాలంటే ప్రధానంగా గోదావరి జిల్లాలో పవన్ ప్రభావం చూపుతారని, తమకు కలిసి వస్తుందని చంద్రబాబు అంచనా వేశారు. పవన్ తో జతకట్టారు. కానీ పవన్ కళ్యాణ్ తాను సీఎం కావాలనే అభిమానులు, జన సైనికుల కోరికకు భిన్నంగా చంద్రబాబు సీఎం అవుతారని ప్రచారం చేయడం కాపు నేతల్లో పలువురికి నచ్చడం లేదు. దీంతో వారు ప్రత్యామ్నాయం కోసం వేచి చూస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు మాజీ జేడీ లక్ష్మీనారాయణ పార్టీ వారికి ప్రత్యామ్నాయ వేదికగా మారే అవకాశం ఉందని విశ్లేషణలు మొదలయ్యాయి. అయితే లక్ష్మీనారాయణ పార్టీలో ఎవరెవరు ఉంటారనేది బయటకు వచ్చిన తర్వాత దీనిపైన మరింత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. జగన్ వ్యతిరేక ఓటు చేలకూడదనే పవన్ నిర్ణయానికి గండిపడే అవకాశం కనిపిస్తోంది. పవన్ సీఎం కారని లోకేష్ చెప్పడం పైన జనసేనానికి తొలి నుంచి మద్దతుగా నిలుస్తున్న హరిరామ జోగయ్య లాంటి వారు విభేదిస్తున్నారు. దీంతో ఇప్పుడు వైసీపీలో చోటు చేసుకున్న పరిణామాలు, చంద్రబాబుకు మద్దతుగా ఉన్న పవన్ ను వ్యతిరేకించే నేతల తీరుతో రానున్న రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.